ఓం నమః శివాయ, భం భైరవాయ నమః, నమో రాజమాతాంగీ దేవియే నమః. Vidhata TV ప్రేక్షకులు అందరూ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం ఈ చైత్ర పౌర్ణమి ఏప్రిల్ 12వ తేదీని శనివారం నాడు ప్రదోష వేళలో జరిగేటువంటి పౌర్ణమి మన పీఠంలో యథావిధిగా రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విశేషం మీకు చెప్పాలి. ఆ రోజు చిత్రగుప్తుని జన్మదినంగా కూడా ఋషులు చెప్తారు. మనకు తెలుసో తెలియకో కొన్ని పాపకర్మలు చేస్తూ ఉంటాం. అటువంటి కర్మలను తొలగించుకోవటానికి చిత్రగుప్తుడికి, ఆ పరమేశ్వరునికి ఆ రోజు ప్రార్థన చేయాలని చక్కగా హోమం చేసినట్లయితే కర్మలు తొలగి కష్టాలు కూడా తొలగుతాయని పెద్దలు చెప్తారు. అందువలన ఆ రోజు మనం ఈ పరిహార కార్యక్రమంలో చిత్రగుప్తునికి ఎప్పుడూ మనం చేస్తూ ఉంటాం, పరమేశ్వరునికి అభిషేకం కూడా. ఇలా మనం అందరి కష్టాలు తొలగాలని, మీ మీ కోరికలు నెరవేరాలని ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. ఎవరైతే పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటారో భక్తులు, మీరు ఈ క్రింది స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి ఒక మెసేజ్ పెట్టండి హోమం కోసమని. వెంటనే మీకు వివరాలు తెలియచేయబడతాయి. అనేక మంది మన కార్యక్రమాల్లో, ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొని చక్కని ఫలితాలు అయితే పొందుతున్నారు. వారందరికీ కూడా మరలా మరలా ఆ భైరవుడు, ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం అయిన తర్వాత మనం అన్నప్రసాద సేవ, గోసేవ ఈ రెండూ కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి మన పీఠం తరపుని మీరు ఇచ్చేటువంటి ఆ ఏదైతే దక్షిణతో. అలాగే మరొక విషయం నేను ఎప్పుడూ చెప్తానే ఉంటున్నాను, మన మందిర నిర్మాణం కోసం ఇంచుమించుగా మందిర నిర్మాణం చాలా వరకు పూర్తయింది. ఇక ఫినిషింగ్లు దశకు వచ్చింది. అలాగే విగ్రహాలు కూడా జైపూర్లో పూర్తయినాయి, అవి తీసుకురావాల్సి ఉంది. మీ అందరి యొక్క సహాయాన్ని నేను చాలా వినమ్రంగా అర్థిస్తున్నాను. మీరు స్పందించండి. ఇక్కడ ఈ మేఘాద్రి నదీ తీరంలో చక్కని భైరవ రాజశ్యామలాదేవి, మానసాదేవి, స్ఫటికలింగేశ్వరుడు, సంకటహర గణపతి, అలాగే కాళభైరవ, భైరవీమాత, స్వర్ణాకర్షణ భైరవుడు. ఈ మందిరానికి మీరందరూ పాల్గొని ఇంటింటికో పుష్పం ఈశ్వరునికో మాల అంటారు. మీ అందరి చేయూత కావాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చుతాయని అనుకుంటాను. దయచేసి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏమిటంటే ఒక లైక్ చేయండి. లైక్ చేసినంత మాత్రాన పోయేదేం లేదు కదా. మీరు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ మీ యొక్క లైక్లన్నీ నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉంటాయి. నేనేది సమాజాన్ని పాడు చేసి వీడియోలు చేయటం లేదు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడో ఏదో అన్నసరి విషయాల గురించి మాట్లాడితే లక్షలాది వ్యూస్ వస్తూ ఉంటాయి. ఒక మంచి విషయం గురించి మాట్లాడితే ఎందుకో మనం మంచి వైపు కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోలని లైక్ చేసి ఆ భైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహం తప్పకుండా లైక్ చేసిన ప్రతి ఒక్కరి మీద ఉండాలని నేను పీఠంలో ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాను. అలాగే మన వీడియోలు మీకు తెలిసినటువంటి సన్నిహితులకి, బంధువులకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Karkataka Rasi ఏప్రిల్ 16 నుంచి 30 వరకు కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మీరు ఏ పనైనా నమ్మకంతో పట్టుదలతో మొదలు పెడితే తప్పకుండా సక్సెస్ అవుతుంది. తప్పకుండా మీకు సక్సెస్ అయ్యే రోజులు వచ్చాయని చెప్పాలి. అలాగే కొన్ని సందర్భాల్లో చిన్న పనికి కూడా మీ పలుకుబడిని ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీకు పలుకుబడి తక్కువ ఉన్నా పక్కవారిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే అదంతా మీకు మంచి కోసమే. ఆర్థిక విషయాల్లో మాత్రం చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటారు, మీకు అంత అనుకూలంగా ఉంటుంది. అలాగే కుటుంబ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటే మీ జీవిత భాగస్వామితో చర్చించి ముందుకు వెళ్ళటం చాలా అవసరమనే చెప్పాలి. ఇక గృహ నిర్మాణ ఆలోచనలు కూడా ముందుకు వెళ్తాయి. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ఎవరికైనా అప్పిస్తే మాత్రం తిరిగి వసూలు చేసుకోవటం కష్టం అవుతుంది. కాకపోతే ఇక్కడ మీరు కాస్త గట్టిగా ప్రయత్నిస్తే వసూలు చేసుకోగలుగుతారు. అలాగే దూర ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు కూడా మీలో కాస్త కొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తుంది. ఎవరైనా సడన్గా పరిచయం అవుతారు ప్రయాణాలు చేసేటప్పుడు, వారు కూడా మంచి నాలెడ్జ్ని కానీ ఏదైనా మీతో షేర్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మీకు ఒక కొత్త జోష్ను తీసుకొస్తాయనే చెప్పాలి. అలాగే కోర్టు తగాదాలు ఎవరికైనా ఉంటే వారైతే అంత అనుకూలంగా వారికి లేదనే చెప్పాలి. ఇక మీ తల్లిగారి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి. ఏమాత్రం చిన్న ఇబ్బంది వచ్చినా సరే వెంటనే ఆమెని హాస్పిటల్లో చూపించండి. వివాహం కాని వారు ప్రయత్నాలు ప్రారంభించండి, అంత శుభమే జరుగుతుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారు మాత్రం కాస్త నిరీక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిరుద్యోగులకైతే ప్రయత్నం గట్టిగా చేయాలి, ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. అలాగే రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో ఉంటారు, అలాగే ప్రజలతో మమేకం అవుతారు. కాకపోతే అంతర్గత పోరును కూడా కాస్త సాల్వ్ చేసుకోవటంలో కూడా మీరు ముందుంటారనే చెప్పాలి. ఇక ఉద్యోగస్తులైతే అదనపు బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఏదైతే ఎడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయో అందుకు తగ్గటువంటి ఇన్కమ్ కూడా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. వ్యాపారాలు ఎవరికైతే గతంలో వ్యాపారాలు సరిగ్గా లేవో అవన్నీ కూడా ఒక గాడిని పడతారు. అలాగే సంపాదన కూడా బాగుంటుంది. నూతన పెట్టుబడులకు కూడా కాస్త మీరు పోగు వేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడు తొందరపడి నూతన పెట్టుబడులు పెట్టడం అంత మంచిదైతే కాదు. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కొత్త అగ్రిమెంట్ల విషయంలో కాస్త ముందు వెనక చూసుకోవటం మంచిది. షేర్ మార్కెట్ అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే బాగున్నాయి. కళాకారులకు కాస్త అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా లాభాలు బాగుంటాయి. అయితే ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో మాత్రం ఆహారపు నియమాలు పాటించకపోవటం వలనే కాస్త గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. విద్యార్థులకు అన్నీ బాగున్నా మీరు ఎగ్జామ్ అటెంప్ట్ చేసేటప్పుడు మాత్రం కాస్త ఇబ్బందులు అయితే పడే అవకాశాలు ఉంటాయి. అందువలన రివిజన్ అనేది ఎక్కువగా చేసుకోండి. అప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బాగా రాయగలుగుతారు. ప్రేమికులకైతే అంత సానుకూలంగా లేదు. మరి ఈ రాశి వారికి 18, 21, 27, 29 బాగుంది. 16, 26, 25 నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి karkataka రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజగ్రహానికి అంటే మీ రాశికి దశమంలో ఉన్నటువంటి మేషరాశి అధిపతికి మీరు పరిహారం చేసుకుంటే బాగుంటుంది. అంటే ఏమిటి కుజగాయత్రి మంత్రం? ఓం భుజంగేశాయ విద్మహే వరుణేశాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం 18 సార్లు చొప్పున పఠించండి. అలాగే మీరు కాస్త పక్షులకి ఆహారాన్ని వేసినట్లయితే ఇంకా బాగుంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.